ఇక బయలుదేరుతున్నాము. చండీగఢ్లోని ప్రతి ఒక్కరు విజిట్ చేయాల్సిన ప్లేస్ అండి ఇది. పేరు వచ్చేసి RockGarden అండి, చండీగఢ్లో ఉంటుంది. ఈ బావిలో అసలు కాయిన్స్ ఎందుకు వేస్తున్నారంటే డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సార్ట్స్ ఎలా ఉన్నాయి చూడండి. అసలు ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. చూడండి, చిన్న చిన్న మట్టి కుండల్లాగా ఎలా రెడీ చేసి పెట్టారో, చాలా బాగుంది. వీటిపైన నేమ్స్ కూడా అక్కడక్కడ రాస్తారు. ఇక మనం చూసుకున్నట్టయితే చూడండి ఎంత డిఫరెంట్ టైప్స్ ఆఫ్స్ ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది. బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, మట్టి బ్యాంగిల్స్తో రెడీ చేశారు. ఇక ఇది వచ్చేసి బయట షాపింగ్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Hello hi friends, welcome back to our channel Nandhu vlogs 123. అందరికీ గుడ్ మార్నింగ్. ఇక వచ్చేసి RockGarden చూడడానికి అయితే వచ్చామండి. ఇక్కడ ప్లేస్ వచ్చేసి చండీగఢ్లో ఉందండి. చూడండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సార్ట్స్ ఉన్నాయి. ఇవి న్యాచురల్గా వచ్చాయా మరి హ్యాండ్స్తో రెడీ చేశారా తెలియదండి. కాకపోతే చూడడానికి అయితే చాలా బాగున్నాయి. వీటిని మాటలతో ఎక్స్ప్లెయిన్ చేయలేమండి, అంత బాగున్నాయి, చూస్తేనే అర్థమవుతుంది మనకు. ఇక్కడ వచ్చేసి మట్టి కుండలు ఉంటాయి కదండి, అలా వాటితో అయితే రెడీ చేసి పెట్టారు. చూడ్డానికైతే చాలా మంది విజిటర్స్ అయితే వస్తుంటారు, చాలా లాంగ్ నుంచి అయితే వస్తుంటారండి. మనం ప్రతి గార్డెన్ అయితే చూస్తూ ఉంటాము, కానీ ఇలా రాళ్లతో గార్డెన్ అనేది చాలా డిఫరెంట్గా ఉంది కాబట్టి చాలామంది విజిటర్స్ వస్తూ ఉంటారు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఎటు చూసినా మొత్తం ఒక కొత్త ప్రపంచంలోకి అయితే అడుగుపెట్టినట్టు ఉంటుంది. పురాణాల్లో మనం వింటూ ఉంటాం కదా రాజుల కోటలు అనేసి, అలా అయితే ఒక డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ మనకు వస్తుంది. చూడండి ఎంత బాగుందో చూడడానికైతే, అసలు మాటలతో అయితే చెప్పలేకపోతున్నాను. ఇలా మధ్యలో దారి అయితే ఉందండి మనకు. ఈ దారి నుంచి అయితే నడుచుకుంటూ వెళ్తుంటే వాటర్ చూడండి ఎంత మంచిగా వస్తున్నాయో. అసలు ఈ వాటర్ ఎటు నుంచి వస్తున్నాయో కూడా తెలియదు. ఒక బ్యూటిఫుల్గా అయితే చూడడానికి బాగా అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి మేము చండీగఢ్లో ఉంటున్నాము, కానీ ఫస్ట్ టైం అండి నేను ఈ ప్లేస్ విజిట్ చేయడము. ఇక నెక్స్ట్ టైం కూడా మళ్ళీ ఒకసారి రావడానికి ట్రై చేస్తాను. కానీ మాకైతే టైం లేకుండా అండి 2 అవర్స్లోనే మొత్తం కంప్లీట్ చేసుకొని వచ్చాము. ఇక ఇక్కడ వచ్చేసి ఆర్ట్స్ వేస్తున్నారండి. ఈచ్ వన్ వచ్చేసి 500 అని చెప్పారు మాకైతే. ఈవినింగ్ 5కి వెళ్ళాము కాబట్టి ఒక 1.5-2 అవర్స్లోనే మేమైతే మొత్తం విజిట్ చేసుకొని రిటర్న్ వచ్చేసామండి. ఒకవేళ మీరు ఈ ప్లేస్ని వచ్చి విజిట్ చేయాలనుకుంటే మినిమం ఒక 5 to 6 hours అన్నా ప్రశాంతంగా మంచిగా ఒక్కొక్కటి తిరిగి మన పిల్లలకు ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ, అలాగే ఫోటోషూట్కి కూడా ఇక్కడ మంచి ప్లేస్ ఉంది కాబట్టి మంచిగా ఫోటోషూట్ చేసుకుంటూ ఒక 5-6 అవర్స్ అయినా పడుతుందండి.
అలాగే
అలా అయితేనే చూసిన ఫీలింగ్ అయితే మనకు అనిపిస్తుంది. ఇక మేమైతే ఇట్లా నడుచుకుంటూ వెళ్ళి తీసామండి. ఇక అందువల్ల మాకు చూసిన ఫీలింగ్ కూడా అనిపించలేదు. నాలాగే మీరు కూడా అలా కాకూడదు అనే ఉద్దేశంతో మీకైతే ఒక 5 to 6 hours అయితే చెప్తున్నానండి. చూడండి, రెండు కొండల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళాలండి. చాలా తక్కువ ప్లేస్ ఉంది. చుట్టూ ఇటువైపు ఇటువైపు మన స్టోన్స్ అయితే చాలా షార్ప్గా ఉన్నాయండి. మనం స్పీడ్గా చూసుకోకుండా వెళ్ళినట్టయితే స్కిన్ అనేది ఈ స్టోన్ గీసుకుపోతుందండి. కాబట్టి చూసి జాగ్రత్తగా వెళ్ళాలి. నాకైతే ఈ ప్లేస్లో నడుచుకుంటూ వెళ్తుంటే ఒక అడ్వెంచర్ వీడియో తీసిన ఫీలింగ్ అయితే వస్తుందండి. అంత బాగుంది. మనం చూసుకున్నట్టయితే ఇలాంటి ఒక వ్యూ మనం యూరోపియన్ కంట్రీలో లేదా ఒక మూవీస్లో అయితే చూస్తాం, కానీ రియల్గా అయితే చూడమండి. టికెట్ ప్రైస్ వచ్చేసి 30 రూపీస్ అయితే 1 అవర్ 1.5 అవర్లో కంప్లీట్ అయిపోతుంది అని అనుకున్నాను, కానీ చాలా టైమే అవుతుందండి. మేము స్పీడ్ స్పీడ్గా తీసుకుంటూ అయితే వెళ్ళిపోయాము.
ఒక
మూవీలో చూసిన ఫీలింగ్ అయితే వస్తుంది. అప్పుడే ఇరుకుగా వెళ్ళే దారి ఉంటుంది, మళ్ళీ అప్పుడే విశాలంగా ఉంటుంది. ఆ ఫీలింగ్ అనేది వేరుంటుందండి. ఇక్కడ చూసుకున్నట్టయితే స్టెప్స్ కూడా మనకు స్టోన్ తోటే రెడీ చేశారు. ఇక్కడ చూసినట్టయితే మనకు ఒక కెనాల్ కూడా ఉంది, వాటికి బ్రిడ్జ్ కూడా ఉందండి పైన. చూడండి బర్డ్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇక మేమైతే ఒక 5 మినిట్స్ కూడా ఎక్కడా రిలాక్స్గా కూర్చోలేదండి. మొత్తం చూస్తూ వీడియో షూట్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోవడమే స్పీడ్ స్పీడ్గా. మళ్ళీ ఒకసారి ఫ్రీ టైం ఉన్నప్పుడు ప్రశాంతంగా కాస్త టైం కుదుర్చుకొని వెళ్ళి చూద్దామని అనిపిస్తుందండి. ఎందుకంటే అంత బాగుంది ప్లేస్ వచ్చేసి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒక 1 o'clockకి మేము ఇక్కడ ఎంట్రన్స్లో ఎంట్రీ అయిపోయామంటే ఈవినింగ్ 5 o'clock 6 వరకు అయితే మన కంప్లీట్ అయిపోతుంది గార్డెన్ టూర్ వచ్చేసి. ఇక్కడ ఫోటోషూట్కి అయితే ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ ఉందో. ఇక్కడ చూడండి బ్రిడ్జ్ లాగా ఎలా కట్టారో. ఇక్కడ కింద వాటర్ కూడా ఉన్నాయండి, ఒక కెనాల్ లాగా. ఎంత బాగుందో అసలు. ఇక్కడైతే చాలా మంది ఇక్కడ ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నారు. ఆల్రెడీ స్టార్టింగ్లో మనము ఇటు కింద నుంచి వచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ సెకండ్ స్టెప్ వచ్చేసి పైనుంచి అయితే ఈ వ్యూ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. ఓల్డ్ మూవీస్లో ఒక కోట లాగా కనిపిస్తుంది.
ఇక్కడ స్టెప్స్ లాగా ఆర్ట్స్తో బ్యాక్గ్రౌండ్ లొకేషన్ వచ్చేసి చాలా బాగుంది కాబట్టి చాలామంది ఫోటోషూట్ అయితే చేసుకుంటున్నారు. చూడండి, జస్విక్ని కూడా ఫొటోస్ తీద్దామంటే ఎలా సపోర్ట్ చేయట్లేదో. ఇక వాళ్ళ డాడీ అయితే నానా తంటాలు పడి ఇక ఫోటోషూట్ అయితే చేస్తున్నాడు జస్విక్కి. ఇక్కడ కింది నుంచి మనం పైన వ్యూ చూసినట్టయితే చూడండి పాట్స్ అన్నీ ఎలా ఉన్నాయో. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళేది అక్కడికేనండి. నేను అక్కడికి వెళ్ళాక క్లియర్గా చూపిస్తాను. ఇటు నుంచి అయితే సరిగా కనిపించట్లేదు. ఈ RockGarden వచ్చేసి మొత్తం ఫారెస్ట్లో అయితే కట్టారండి. చూడండి, ఇక్కడ రాక్ గార్డెన్లో కూడా ఎన్ని చెట్లు ఉన్నాయో, ప్రశాంతంగా ఉంది. అలాగే మనము ఆఫ్టర్నూన్ టైంలో వచ్చినా కూడా మనకు ఎండ ఎక్కువగా అనిపించదండి. ఎందుకంటే చుట్టూరా చెట్లు ఉన్నాయి, ప్రతి వ్యూ దగ్గర ఇలా వాటర్ వస్తున్నాయండి. అందువల్ల కూల్గా ఉంటుంది. ఇక వీటితో పాటు మంచిగా పక్షుల సౌండ్స్ కూడా చాలా బాగున్నాయి. ఒక డిఫరెంట్ ఫీలింగ్ అయితే అనిపిస్తుంది.
బర్డ్ సౌండ్స్ అయితే వినడానికి ఎంత బాగుందో.
కింది నుంచి ఇందాక పైన వ్యూ చూపించాను కదండి, ఇవేనండి పాట్స్ వచ్చేసి చిన్న చిన్న మట్టి కుండలండి. ఇలా ఒకదానిపైన ఒకటి ఒక మేకులాగా తీసుకొని ఇలా కుచ్చేసారండి. ఇక వీటికి పేర్లు కూడా రాశారు. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బావి అండి. ఇందులో అయితే డబ్బులు వేశారు, కొంతమంది కాయిన్స్ వేశారు, కొంతమంది 10 రూపీస్, 20 రూపీస్, 100 అలా అయితే వేశారండి. కానీ ఎందుకు వేశారో కూడా నాకు తెలీదు. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే కాయిన్స్ వేస్తున్నారు, మేబీ కోరికలు తీరుతాయి కావచ్చు. కానీ ఇక్కడ టెంపుల్ లాగా అలా అయితే ఏం లేదండి, గార్డెనే. కానీ బావిలో అమౌంట్ ఎందుకు వేస్తున్నారో నాకు అర్థం కాలేదు. ఇదైతే పైన ఒక తాడు కట్టి పురాణ కాలంలో చేదుతారు కదండి బకెట్ వేసి. నేమ్ వచ్చేసి గిరక అనుకుంటా, అదైతే ఉంది. చుట్టూరా నెట్ అయితే వేశారండి. ఇక చిన్నపిల్లలు ఎవరైనా చూస్తూ అందులోకి ఎవరైనా పడిపోతారేమో అనేసి అలా పెట్టారు సేఫ్టీగా అనుకుంటా. ఇక్కడ వచ్చేసి డాల్ మ్యూజియం అండి. చూసుకున్నట్టయితే మనకు ఇవన్నీ ఎనిమల్స్ ఉన్నాయి. ఇంకా డోరు ఇక్కడ ఎంట్రన్స్లో కూడా మొత్తం ఈ స్టోన్స్తో అయితే పెట్టేశారండి. ఇది వచ్చేసి టైల్స్ అనుకుంటా, కలర్ కలర్గా ఇలా అయితే స్టాచ్యూస్ చేసి వీటికైతే స్టిక్ చేసి పెట్టారు. చూడండి ఎన్ని ఆర్ట్స్ ఉన్నాయో. ఇక ఇక్కడితో అయిపోలేదండి, మనం కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే ఇంకా బ్యూటిఫుల్ ఆర్ట్స్ అయితే ఉన్నాయి, అవి కూడా నేను చూపిస్తాను.
చిన్నపిల్లలు ఈ ప్లేస్ చూసినట్టయితే చాలా థ్రిల్లింగ్గా ఫీల్ అవుతారండి. ఇక్కడ జాగ్రత్తగా మనం క్రిందికి తల వంచి వెళ్ళాలండి. ఎందుకంటే ఈ ఎంట్రన్స్ ఓపెన్స్ వచ్చేసి ఇరుగ్గా హైట్ తక్కువగా ఉన్నాయండి. అందువల్ల జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. ఇక ఇక్కడ చూసుకున్నట్టయితే ఎన్ని స్టాచ్యూస్ ఉన్నాయో చాలా బాగున్నాయి. ఇక రకరకాలుగా ఫోటోషూట్స్ అయితే చేసుకుంటున్నారు అందరూ. ఇక జస్విక్కి కూడా వాళ్ళ డాడీ ఇక్కడ ఫోటోషూట్ అయితే చేస్తున్నారండి. కానీ పక్కనున్న పాప వాడిని చూసి నవ్వుతుందంట. అందువల్ల ఫొటోస్ తీయించుకోకుండా వస్తున్నాడు మా సైడు. ఎవరైనా జస్విక్ని చూసి నవ్వినట్టయితే భలే సిగ్గేస్తుందండి మనోడికి.
మనం వెళ్తుంటే ఇటు సైడు ఇటు సైడు రెండు వైపులా అయితే ఇలా ఆర్ట్స్ అయితే ఉన్నాయి. ఎలా షూట్ చేయాలో ఒకేసారి రెండు వైపులా అనేది అర్థం కావట్లేదు. అలాగే నిల్చొని చూద్దామంటే టైం అయిపోతుంది. అందువల్ల స్పీడ్ స్పీడ్గా అయితే ఇటువైపు ఇటువైపు అయితే షూట్ చేశాను.
వీడియో కెమెరా అయితే కొంచెం షేక్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే మనం అక్కడే నిల్చొని మంచిగా చుట్టూరా తీసినట్టయితే అసలు కెమెరా కదలకుండా వీడియో కూడా క్లారిటీగా బాగా వస్తుంది. కానీ నడుచుకుంటూ తీస్తున్నాం కాబట్టి ఈ యొక్క వీడియోకి ఏమనుకోకండి, నెక్స్ట్ టైం నుంచి క్లియర్గా అయితే తీస్తాను. ఇక ఇక్కడ వచ్చేసి పికాకే అనుకుంటా అండి. చూడండి, మొత్తం మన మట్టి గాజులు ఉంటాయి కదండి, బ్యాంగిల్స్తో రెడీ చేశారు. ఇక్కడ వచ్చేసి ఏలియన్స్ అండి, ఏలియన్స్ని కూడా ఇక్కడైతే పెట్టేశారు.
ఇక ఇటు సైడ్ చూసినట్టయితే బాలయ్య బాబు డైలాగ్ గుర్తొస్తుందండి, ఒకవైపే చూడు రెండో వైపు చూడకు అన్నట్టు. కానీ ఇప్పుడు మాత్రం ఈ వీడియోస్ కోసం రెండు వైపులు చూడాల్సి వస్తుంది.
సరే ఫ్రెండ్స్, రండి ముందు కూడా వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే పైకి ఎక్కడానికి స్టెప్స్ ఇచ్చారు. ఇక్కడ వచ్చేసి మనకు హార్స్ అనుకుంటా అండి, యుద్ధానికి బయలుదేరేటప్పుడు ఉంటారు కదా సైనికులు, అలా అయితే ఇక్కడ సెట్ చేసి పెట్టారు.
ఇలా
నాకు అర్థమైన లాంగ్వేజ్లో అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. నాకైతే ఇలా అర్థమైపోయింది. ఒకవేళ ఎక్కడైనా మిస్టేక్ చెప్పినట్టయితే మీకు తెలిస్తే కామెంట్ సెక్షన్లో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను మాత్రం ఏమనుకోను. ఇక్కడ వెళ్ళడానికి చిన్న దారి అయితే ఉందండి. మనము ఇందులోకి వచ్చి చూసుకున్నట్టయితే చూడండి, ఇక్కడ వచ్చేసి ఎన్ని ఆర్ట్స్ ఉన్నాయో. ఇక అయిపోయిందండి వీడియో, చివరికైతే వచ్చేసాము. ఇక ముందు వచ్చేసి ఇంకొకటి చూపించేది ఉంది, అది చూపించాక ఇక వీడియో అయితే ఎండ్ చేసేద్దాము. ఇక ఇక్కడ వచ్చేసి మన బ్యాంగిల్స్తో అయితే మట్టి బ్యాంగిల్స్తో చేశారండి స్టాచెస్ వచ్చేసి. చూడ్డానికైతే ఎంత కలర్ఫుల్గా అనిపిస్తుంది. మనకు సన్లైట్ పడ్డట్టయితే ఇవి షైనింగ్ లాగా వస్తాయండి, అప్పుడు ఇంకా చాలా బాగుంటుంది.
ఎగ్జిట్
ఇటుకైతే వచ్చేసాము. ఇక బయటికి వెళ్ళాక ఒక చిన్న షాపింగ్స్ లాగా ఉందండి, అవి చూపిస్తాను. ఇక నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, ఇందులో నుంచి బయటికి అయితే రావాలనిపించట్లేదు.
చూడండి, మన జాతరలలో ఎలా షాపింగ్స్ ఉంటాయో అలా అయితే పెట్టేసుకున్నారు.
బాగుంది.
చిన్నపిల్లలకు ఏమైనా ఆడుకోవడానికి ఇప్పించడానికి అయితే బాగున్నాయి. ఇక లేడీస్కి సంబంధించి బ్యాంగిల్స్, మన ఇయర్ రింగ్స్ కూడా అన్నీ బాగున్నాయండి. ఇక మనము ఇంట్లో సెల్ఫ్లలో పెట్టుకోవడానికి వుడ్తో తయారు చేసిన మంచి మంచి షో ఐటమ్స్ అయితే ఉన్నాయండి. ఇక ఇక్కడ వచ్చేసి క్యామల్ రైడింగ్ కూడా ఉంది. ఒకసారి చండీగఢ్కి ఇటు ప్లేసెస్ చూడడానికి వచ్చినట్టయితే తప్పకుండా రాక్ గార్డెన్కి వచ్చి విజిట్ చేయండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుంది. ఇక వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, కామెంట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.